శిలువ యాగం. అనాది కాలంగా దేవుడు మనిషి యొక్క పాపములను బట్టి ఈ భూమిపైకి ఎన్నో ఉపద్రవాలను అనుమతించాడు. మనుషుడు కొద్ది కాలం భక్తిగా ఉండటం, తిరిగి దారి తప్పటం, మళ్ళీ దేవుడు వారిని శిక్షించడం, మరణానికి అప్పగించడం, తను కన్న పిల్లలను పోగొట్టుకొని అలసిపోయాడు దేవుడు. పాపంలో చనిపోయి నరకానికి వెళ్ళడం దేవుడు సహించలేకపోయాడు. దీనికి పరిష్కారంగా విశ్వ మానవాళి పాప క్షమాపణ పొందుకునేందుకు మహాబలియాగముగా తన సొంత కుమారుణ్ణి లోకం కోసం ఇచ్చేశాడు. తద్వారా సమస్త మానవులను పాప విముక్తి గావించాడు. రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరిని శిలువ యాగం ద్వారా రక్షించాడు దేవుడు. శిలువలో సాతానుకు అపజయం కలిగింది. సాతాను తలను సితక ద్రొక్కాడు దేవుడు. శిలువ కార్యమంటే సాతానికి హడల్. నీ జీవితంలో సాతాను పదే పదే శోధనలకు గురి చేస్తూ ఉంటే ఒక్కసారి ఆ శిలువ యాగం మనసులోనికి తెచ్చుకో. పరిశుద్ధాత్ముడు మన కొరకు ఎన్నెన్ని గాయాలు, దెబ్బలు సహించాడు. మరి నీవు దేవుని కొరకు ఎలా జీవిస్తున్నావు ఈ దినం?